తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో మంగళవారం రథసప్తమి వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఉదయం భానుని రేఖలు సూర్యప్రభ వాహనంలో కొలువైన అమ్మవారిపై ప్రసరించడాన్ని భక్తులు దర్శించుకుని ఆనంద పరవశులయ్యారు. ఉభయ భానుని రేఖలు సూర్యప్రభ వాహనంలో కొలువైన అమ్మవారిపై ప్రసరించడాన్ని భక్తులు దర్శించుకుని ఆనంద పరవశులయ్యారు. ఉదయం ఏడు గంటలకు సూర్యప్రభ వాహనంతో ప్రారంభమై మధ్యాహ్నం రెండు గంటల వరకు అమ్మవారు హంస, అశ్వ, గరుడ, చిన్నశేష వాహనాలపై విహరించి భక్తులకు దర్శనమిచ్చారు. సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు స్నపన తిరుమంజనం వేడుకగా నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంలతో అమ్మవారిని విశేషంగా అభిషేకించారు. సాయంత్రం ఆరు గంటల నుండి అమ్మవారు చంద్రప్రభ గజవాహనంపై దర్శనమిచ్చారు. తిరుచనూరులోని శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయానికి అనుబంధంగా ఉన్న శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయంలో ఉదయం ఆరు గంటలకు స్వామివారు అశ్వ వాహనాన్ని అధిష్ఠించి భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా టీటీడీ హిందూ ధర్మ ప్రచార పరిషత్, దాస సాహిత్య ప్రాజెక్ట్, ఎస్వి సంగీత నృత్య కళాశాల బృందాల కోలాటాలు, చెక్క భజనలు భక్తులను ఆకట్టుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఆలయ deputy E O Govindarajan, A E O Devarajulu, superintendent Ramesh, temple inspector Subhash, ఇతర అధికారులు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ఈరోజు సాక్షాత్ ప్రపంచమందరికీ వెలుగునిచ్చేటువంటి ఆ యొక్క సూర్య భగవాన్ యొక్క జయంతి చాలా విశేషమైనటువంటి శుభదినం ఈరోజు. అందులో తిరుచానూరు గ్రామంలో ముఖ్యముగా విశేషముగా పద్మ సరోవరమునకు ఎదురుగా అమ్మవారి యొక్క అమ్మవారికి పద్మ సరోవరం ఎదురుగా సూర్య భగవాను యొక్క ఆలయం ఉన్నది. ఆ ఆలయంలో మొట్టమొదటిగా స్వామివారికి మూలస్థానం వారికి అభిషేకాదులను నడిచి తదుపరి స్వామివారు మొట్టమొదటగా అశ్వవాహనముతో ఊరేగింపు చేస్తూ ఈ యొక్క రథసప్తమి ఉత్సవాలు ప్రారంభమగును. మరియు తరువాత ఆ అమ్మవారు విశేషమైనటువంటి సూర్యప్రభ వాహనముతో మొట్టమొదట వాహనముతో ప్రారంభమై, రెండవది హంసవాహనము, మూడు అశ్వవాహనము, నాలుగు గరుడ వాహనము, ఐదు చిన్నశేష వాహనముతో ఉదయము పూట ఐదు వాహనములో అమ్మవారు ఊరేగింపు చేస్తూ ప్రజలందరినీ ఆశీర్వదిస్తూ ఉంటుంది. తదుపరి మధ్యాహ్న కాలమున కృష్ణస్వామి మంటపంలో అభిషేకాదులు నడిచి సాయంకాలం వేళ అసుర సంధ్య వేళ చంద్రప్రభ వాహనముతో ప్రారంభించి అమ్మవారికి నైవేద్య రాత్రి నివేదన అయిన తర్వాత అమ్మవారికి విశేషమైనటువంటి తన ప్రీతిపాత్రమైనటువంటి గజవాహనముతో అరం అమ్మవారు ఊరేగింపు చేస్తూ ఈ సప్త వాహనములలో అమ్మవారు ఊరేగింపు జరుగును. మనము బ్రహ్మోత్సవ కాలమునందు తొమ్మిది రోజులు వివిధ వాహనములు అమ్మవారు ఊరేగింపు జరుగును. కావున ఆ తొమ్మిది రోజులు చూడనటువంటి భక్తులు ఈ ఒక్క రోజులోని అమ్మవారిని ఏడు వాహనములలో చూసి తరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కావచ్చు. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క రథసప్తమి నాడు మరియు ఈ రథసప్తమి నాడు అమ్మవారి వివిధ వాహనములో అమ్మవారిని ధరించి మరియు సూర్య భగవాని యొక్క ఆలయమును దర్శించి.